Hi friends, R K driving school Guntur. మీకు ఎప్పుడు షార్ట్ వీడియోస్ లేకపోతే లాంగ్ వీడియోస్ ఓన్లీ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళ వీడియోస్ మాత్రమే మేము ఎప్పుడు చూపిస్తూ ఉంటాము. మన దగ్గర హండ్రెడ్కి హండ్రెడ్ మెంబర్స్ సక్సెస్ అయ్యి వెళ్తున్నారు సైకిల్ రాకపోయినా కూడా అంటే మెయిన్ గ్రౌండ్ అండి. ఆ గ్రౌండ్ వల్ల ఏంటంటే బేసిక్స్ అంటే డైరెక్ట్గా మనం వెహికల్తో రోడ్ల మీద నేర్చుకుంటే ఏ దేనికి గుద్దుతామో ఏంటో అనే ప్రాబ్లం ఉంటుంది. నేర్చుకోవచ్చు రోడ్స్ మీద, కాకపోతే ఏంటంటే మీకు చాలా ఫాస్ట్గా వచ్చే డ్రైవింగ్ అనేది ఒక టూ డేస్లో త్రీ డేస్లో వచ్చేసే driving six days seven days పడుతుంది. ఆ సెవెన్ డేస్లో మనకి వెహికల్ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉండదు. మా దగ్గర ఏంటంటే చాలా తక్కువ టైంలో డ్రైవింగ్ వచ్చేస్తుంది కాబట్టి మీరు చక్కగా అన్నీ ప్రాక్టీస్ చేసుకోవడానికి టెన్ డేస్లోనే దాదాపుగా చాలామంది డబల్స్ రోడ్డు అంతా నడిపేస్తుంటారు. చూడండి, వాళ్ళ హస్బెండ్స్ తీసుకొచ్చి నేర్పించుకోవడానికి మన దగ్గర వెయిటింగ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీగా చూడండి, మన దగ్గర ఎంతమంది నేర్చుకుంటున్నారు ఒకే ఇన్ టైంలో, మళ్ళీ పర్ఫెక్ట్గా ఒకరికొకరికి ప్రాబ్లం లేకుండా. ఆర్కే డ్రైవింగ్ స్కూల్, మీరు మా ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి వచ్చి విజిట్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎలా నేర్పిస్తారు అనేది మా స్టూడెంట్స్ని మీరు అడిగి ఆ తర్వాత మీరు జాయిన్ అవ్వచ్చండి. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ సక్సెస్గా నేర్చుకొని వెళ్తున్నారు. చాలా తక్కువ టైంలో ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ వస్తుంది. ఇదిగోండి, చాలామంది జెంట్స్కి ఉంటుందా అనుకుంటున్నారు, జెంట్స్ కూడా నేర్చుకుంటున్నారు. చూడండి, మన దగ్గర మెయిన్ జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ ఉన్నారు, లేడీస్కి లేడీ ట్రైనర్ ఉన్నారు. చాలా జాగ్రత్తగా చాలా కేరింగ్గా నేర్పిస్తారు. మన దగ్గర పడటం కూడా ఉండదు, బేసిక్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లమే ఉండదు. డ్రైవింగ్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి మీకు డ్రైవింగ్ నేర్చుకోవాలన్న కల ఉంటే కంపల్సరీ ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి వచ్చి నేర్చుకోండి, మీరు సక్సెస్ అయ్యి వెళ్తారు. మీకు ఇంకా ఏదైనా డ్రైవింగ్లో ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే చాలా చాలా స్టేట్స్ నుంచి చాలా వాళ్ళు మాకు కాల్స్ చేస్తున్నారు. మేమందరికీ కనీసం మీకు మీరు నాకు కామెంట్స్ చేయండి, నేను ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ రాని వాళ్ళకి వాళ్ళ డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాను. డ్రైవింగ్లో మీకు ఏమన్నా టిప్స్ కావాలి అంటే మీరు ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి వాళ్ళకి కాల్ చేయొచ్చు. మీకు కంపల్సరీ మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. మీకు డ్రైవింగ్ టిప్స్ అనేవి మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్తే ఆ ప్రాబ్లమ్ బట్టి మీకు ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు టిప్స్ కూడా ఇస్తాము. చూడండి, వాళ్ళు చక్కగా డబల్స్ వాళ్ళు వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. డబల్స్ కూడా చక్కగా ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళొచ్చు.
ఈసారి నెక్స్ట్ వీడియో ఎవరైనా రోడ్ మీదకి తీసుకెళ్ళినప్పుడు మేము చాలా కేరింగ్గా ఉంటాం కాబట్టి రోడ్ మీదకి వెళ్ళినప్పుడు మేము స్టూడెంట్ మీదే ఫోకస్ చేస్తాం కాబట్టి చాలా తక్కువ వీడియోస్ రోడ్ మీద అనేవి ఉంటాయి. ఆ రోడ్ మీద వీడియోస్ అనేవి మేము తీయము. ఫోకస్ అనేది రోడ్ మీదే ఉన్న స్టూడెంట్ మీదే ఉంటుంది కాబట్టి కంపల్సరీ మేము ఈసారి మీకోసం రోడ్ మీద వెళ్ళే వీడియోస్ కూడా ట్రై చేస్తాము. చూడండి. Thank you.